ఓం శ్రీ గురుభ్యో నమః. స్వర సాధనలో శ్వాస విద్యలో ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్ మనం తెలుసుకుందాం. చాలామందికి మలబద్ధకము అనేది ఉంటుంది, ఫ్రీ మోషన్ అనేది కాదు. దానివల్ల చాలామంది ఉదయం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి ఒక అద్భుతమైన టెక్నిక్ శ్వాస విద్యలో స్వర విద్యలో మనకు ఉంది. ఏమిటి ఆ టెక్నిక్ అంటే, మనకి కంప్లీట్గా స్టమక్లో ఉన్న వేస్టేజ్ మొత్తం కూడా కంప్లీట్గా డైజెషన్ అయ్యి మనకి మోషన్ ఫ్రీగా అవ్వాలి అంటే సూర్యస్వరం అనేది పనిచేస్తూ ఉండాలి. అంటే రైట్ ఇన్ రైట్ అవుట్, అంటే కుడి ముక్కులో శ్వాస ఎక్కువగా ఉన్న ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. అందుకు ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఉంది. ఉదయాన్నే లేవంగానే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వే వేడి నీళ్ళు, అంటే గోరువెచ్చని నీళ్ళు తాగగలిగితే మీకు తెలియకుండానే సూర్యస్వరం యాక్టివేట్ అవుతుంది. లేదా అది తాగిన తర్వాత రైట్ ఇన్ రైట్ అవుట్ ఒక ఇరవై నాలుగు సార్లు చేయగలిగితే, కేవలం ఇది ప్రాక్టీస్ చేసిన మొదలుపెట్టిన ఒక నాలుగైదు రోజుల్లోనే మీకు ఎంతో తేడా కనిపిస్తూ ఉంటుంది. మనం ఫ్రీగా మోషన్కి వెళ్ళాలంటే సూర్యస్వరం అనేది చాలా ఉత్తమమైనటువంటిది. ఇలాంటి టెక్నిక్స్ ఎన్నో మన శ్వాస పుస్తకంలో ఉన్నాయి. దానికి మీరు అనుబంధంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. సూర్యనాడి ఎప్పుడైతే బాగా పనిచేస్తూ ఉంటుందో మీకు మలబద్ధకం అనేది రాదు. తిన్నది తిన్నట్టుగా డైజెషన్ అయ్యి బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, ఇబ్బంది కానీ, బద్ధకంగా ఉండటం కానీ, నిద్రమంపు కానీ ఇటువంటి లక్షణాలన్నీ తొలగిపోతాయి. ఈ టెక్నిక్ను ఉపయోగించుకోండి. శుభం భూయాత్.